హాయ్ అందరికీ, very good morning. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను నా డైలీ రొటీన్ని షేర్ చేస్తూ అలాగే ఒక మంచి టాపిక్ని అయితే నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి కదా, అందుకని నేను పిల్లల గురించి ఒక మంచి టాపిక్ని అయితే మీతో చెప్పాలనుకుంటున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, చివరి వరకు చూసి నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తూ ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మ్యాక్సిమం నాకు ప్రతిరోజు బిజీ డే అయిపోయిందనమాట. ఈ మధ్య చెల్లి వాళ్ళు వచ్చారు, ఒక చెల్లి అయితే వెళ్ళిపోయింది ముందుగానే, మళ్ళీ ఇంకొక చెల్లి వాళ్ళు అయితే లగేజ్ ప్యాక్ చేసుకుంటూ ఉన్నారనమాట వెళ్ళడానికి. ఇంకా మాకు ఒక 2 డేస్ వరకు బోర్ కొడుతూ ఉంటుంది. ఇన్ని రోజులు ఇల్లంతా సందడి సందడిగా పిల్లలతో ఉంది, ఇంకా మళ్ళీ డైలీ రొటీన్ అనమాట. ఇంకా నాకు ఇద్దరు పిల్లలతో అలా నాకైతే డైలీ బిజీ డే అయిపోయింది. ఈ బిజీ డేలోని నాకు వీడియో షూట్ చేయడం అయితే అసలు వీలు పడలేదు, అందుకే వీడియోస్ అయితే చాలా లేట్గా పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఎర్లీ మార్నింగే ఇలా ఇంటి ముందు అయితే చిన్న ముగ్గు అయితే పెట్టేశాను. మండే నుంచే శ్రీత వాళ్ళకి ఫుల్ డే స్కూల్ అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి వాళ్ళకి 12కి లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేయాలి. మార్నింగే అయితే కొంచెం నాకు ఇబ్బందిగా ఉండేది, ఆఫ్టర్నూన్ లంచ్ బాక్స్ కాబట్టి మార్నింగ్ టైం కొంచెం ప్రశాంతంగా అయితే నేను ఈ వర్క్స్ అన్నీ చేసుకుంటూ ఉన్నాను. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, పిల్లలు పెరిగే కొద్దీ మనం పిల్లల విషయంలో చేయకూడని పనులు ఏంటో నేను ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మ్యాక్సిమం పిల్లలందరికీ 5 ఇయర్స్ కంప్లీట్ అయితేనే చాలా వరకు వాళ్ళు ఫ్రీడమ్ కోరుకుంటూ ఉంటారు. మనం ఏదైనా షాప్కి కానీ ఏదైనా స్టోర్కి కానీ క్లాత్ స్టోర్కి కానీ తీసుకెళ్తేనే వాళ్ళు నచ్చింది పిక్ చేసుకునే మనస్తత్వం అయితే ఇప్పుడు పిల్లలకైతే వచ్చేసింది 5 ఇయర్స్కే. కానీ 10 ఇయర్స్ కంప్లీట్ అయిన పిల్లలు, టీనేజ్ పిల్లలు ఉంటారు కదా, ఆ పిల్లలకైతే మనం ఇంకా కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. పిల్లలు పెద్ద అవుతున్న కొద్దీ మనం చేసే కేరింగ్ అనేది వాళ్ళకి ఇబ్బంది అయితే కలగకూడదనేది నా ఫీలింగ్ అనమాట. ఆ విషయాన్ని నేను ఇప్పుడు మీతో చెప్పబోతున్నాను. మనం పిల్లల్ని పెంచడం అంటే ఎప్పుడు వాళ్ళని కంట్రోల్ చేయడము, కేర్ చేయడం అనే కాదు, వాళ్ళని ఫ్రీడమ్గా కూడా వాళ్ళని వదిలేయాలని కూడా అర్థము.
మనం ఫ్రీడమ్ ఇచ్చానంటే మన రైట్స్ని మనం తీసేసుకోవడం కాదు, మనం ఎక్కడ గారాబం చేయాలో, ఎక్కడ వాళ్ళకి కేర్ తీసుకోవాలో, ఎక్కడ వాళ్ళని ఫ్రీగా వదిలేయాలో, ఎక్కడ మనం పట్టుకోవాలనేది మన సిచ్యువేషన్ని బట్టి ఫేస్ చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా టీనేజ్లో ఉన్న పిల్లల గురించి మనం చాలా కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. మన కేరింగ్ అనేది వాళ్ళకి ఇబ్బందిగా మాత్రం ఉండకూడదు. పిల్లలు ఎదిగే కొద్దీ పిల్లల విషయంలో చాలా మార్పులు వస్తూ ఉంటాయి పిల్లల్లో. అంటే బయట సిచ్యువేషన్ని బట్టి కానీ, మన ఇంట్లో సిచ్యువేషన్ని బట్టి కానీ పిల్లలు మారుతూ ఉంటారు. దానికి తగ్గట్టుగా మనం పిల్లల్ని పెంచుకోవాల్సి ఉంటుంది. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మనం ఎలా ట్రీట్ చేశామో అలాగే వాళ్ళు పెద్దవుతున్న కొద్దీ మనం అదే కేర్ అయితే తీసుకోలేము. ఎందుకంటే పిల్లలు ఎదిగే కొద్దీ వాళ్ళు వాళ్ళ గురించి మేము ఎలా ఉండాలి అనే విషయాన్ని కూడా వాళ్ళు ఆలోచించుకుంటూ ఉంటారు. దాన్ని మనం ఎప్పుడూ గమనిస్తూ ఉండాలి. వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, ఎలా ఉండాలనుకుంటున్నారు, ఇవన్నీ మనం గమనిస్తూ ఆ దానిలో ఏది మంచో ఏది చెడో మనం పిల్లలకి ఎప్పుడూ చెప్తూ ఉండాలి. అది చెప్పేది మనం ఏంటంటే భయపెట్టినట్టుగా కాకుండా ఫ్రెండ్లీగా చెప్తే వాళ్ళు అర్థం చేసుకోవడానికి వీలవుతుంది. పిల్లలు ఎదిగే కొద్దీ పేరెంట్స్ అయితే చాలా మార్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం చిన్నప్పుడు చూసినట్టుగా పిల్లల్ని పెద్దయ్యాకైతే చూడలేము. అతి గారాబం అనేది అసలు పనికిరాదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతిదీ గారం చేస్తే రేపు మనం పెద్దయిన తర్వాత, మనకి ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనల్ని చూడాలన్నా కానీ మన విషయంలో వాళ్ళ నడవడిక కూడా వాళ్ళు మార్చుకోలేరన్నమాట. మనకి ఒక ఏజ్ వచ్చిన తర్వాత కూడా పిల్లలు మన మీద డిపెండ్ అవ్వకూడదు. అది ఏంటంటే మనకి చిన్నప్పటి నుంచే మనం పిల్లలకి అలవాటు చేస్తూ ఉండాలి. ఇంట్లోనే కొంచెం మనం చిన్న చిన్న పనులు చెప్తూ బయటికి తీసుకువెళ్తూ మనం బయట ఎలా చేస్తున్నామో వాళ్ళు గమనించేలా మనం చూసుకోవాలి. అలా గమనిస్తూ ఉంటే పిల్లలు కొంచెం టీనేజ్ వచ్చిన తర్వాత మన మీద డిపెండ్ అవ్వకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడము, మన బిహేవియర్ని కూడా వాళ్ళు గమనిస్తూ ఉంటారు. మనం ఎవరితో ఎలా మాట్లాడుతున్నాం అనేది కూడా వాళ్ళు గమనిస్తూ ఉంటారు. మనం ఎవరిని ఎలా ట్రీట్ చేస్తున్నాము, ఎవరితో ఎంతవరకు మాట్లాడుతున్నాము, బయట మనం ఎలా పర్చేస్ చేస్తున్నాం అనేది కూడా మనం పిల్లల్ని మనతో పాటు బయటకు తీసుకువెళ్తేనే వాళ్ళు దాన్ని గమనించి అలా నడుచుకోగలరు అనమాట. ముందు మనం మారితేనే తర్వాత మనం పిల్లల్ని మార్చుకోగలము. ఒక ఏజ్ వచ్చిన తర్వాత, ఒక 25+ వచ్చిన తర్వాత పిల్లలు మన మీద డిపెండ్ అవ్వకుండా వాళ్ళ ఓన్ లైఫ్ని వాళ్ళు ఎంజాయ్ చేసేలాగానే వాళ్ళ లైఫ్ని మనం ముందు నుంచే కేర్ తీసుకోవాల్సి ఉంటుంది.
మామూలుగా అయితే ప్రతి విషయంలో ముందుగా పిల్లలకైతే మనం చాలా ఫ్రీడమ్ ఇవ్వాల్సి ఉంటుంది. ముందుగా ఏంటంటే వాళ్ళ స్నేహితుల విషయంలోనూ, వాళ్ళ క్లాత్స్ విషయంలోనూ, వాళ్ళ ఎడ్యుకేషన్ విషయంలోనూ, వాళ్ళ ఇష్టాల విషయంలోనూ ముందుగా ఫస్ట్ ఏంటంటే నీకేది ఇష్టము అని మాత్రమే మనం అడగాలి. మనకిష్టం వచ్చింది వాళ్ళ మీద రుద్దకుండా ముందుగా వాళ్ళకి ఏది ఇష్టమో మనం అది కనుక్కోవాలి. అది గనక బాగుంటుంది అని చెప్పి మన పేరెంట్స్ కనిపిస్తే మనం ముందుకు వెళ్ళాలి. లేదు అంటే ఇది కరెక్ట్ కాదు అని చెప్పి వాళ్ళకి మనము చాలా మంచి వేలో, అంటే చాలా మంచి దారిలో మనం వాళ్ళకి తెలియజేయాల్సి ఉంటుంది. ఇది వద్దు అని చెప్పి మనం ఖరాఖండిగా చెప్పేయకుండా దానివల్ల వచ్చే నష్టాలని ముందుగా వాళ్ళకి చెప్పి తరువాత దానివల్ల మనం ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటామో పిల్లలకి మనం తెలియజేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు దాని గురించి తప్పుకుంటారు. తరువాత ఏది బెస్ట్ అనేది మనం వాళ్ళకి చాయిస్ కింద వదిలేస్తే వాళ్ళే మంచి దారిని అయితే వాళ్ళు ఎన్నుకుంటారు. మనం ప్రతి విషయంలో జోక్యం చేసుకోవడం మూలాన ఏంటంటే వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం అనేది పోతుంది. ఎప్పటికీ వాళ్ళని వాళ్ళు నమ్మరు. అలాగే మన మీద కూడా డిపెండ్ అవుతూ ఉంటారు. అలా కాకుండా ప్రతి విషయంలో మనం జోక్యం చేసుకోకుండా ముందుగా వాళ్ళకి వాళ్ళ ఒపీనియన్ని వాళ్ళకి వదిలేసి మంచిగా ఉంటే మనం కూడా దాన్నే ఫాలో అవ్వాలి. లేకపోతే దానివల్ల వాళ్ళు ఏ ఇబ్బందులు ఎదుర్కొంటారో వాళ్ళకి తెలియజేస్తూ ఉండాలి. మనం చేసే పనుల వల్ల పిల్లలు మన మీద ఇంకా ఎక్కువ ప్రేమ పెంచుకోవాలి, కానీ మనకి పిల్లలకి మధ్య గ్యాప్ అయితే రాకూడదు. ఈ విషయాన్ని అయితే నేను మీతో చెప్పదలుచుకున్నాను. ఈరోజు నేను పిల్లల గురించి ఈ చిన్న విషయాన్ని అయితే షేర్ చేసుకోవాలనుకున్నాను. ఈరోజు నేను క్యాబేజ్ డీప్ ఫ్రై అయితే చేశానన్నమాట. సాంబార్లోకి సాంబార్ చేశాను, దానిలోకి ఇలా క్యాబేజ్ డీప్ ఫ్రై అయితే చేశాను. ముందుగా కొంచెం క్యాబేజ్ని అయితే ఉడకబెట్టాను, కొంచెం పసుపు వేసి దాన్ని ఒక 70% కుక్ చేశాను. కుక్ చేసిన తర్వాత వాటర్ అంతా పోయిన తర్వాత దాన్ని ఒక వడకట్టే గిన్నెలోకి వేసి దానిలో వాటర్ అంతా పోయిన తర్వాత దానిలో కొంచెం ధనియాల పొడి, గరం మసాలా పొడి, కారం, ఉప్పు, కొంచెం ఫుడ్ కలర్ ఇవన్నీ యాడ్ చేశాను అనమాట. కార్న్ఫ్లోరు, కొంచెం శనగపిండి, కొంచెం బియ్యపిండి ఇవన్నీ వేసి మొత్తం పూర్తిగా కలిపేశాను అనమాట. కొంచెం వాటర్ యాడ్ చేస్తూ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం కొత్తిమీర ఇవన్నీ వేసేసి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ అలా గట్టి ముద్దలాగా కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టేశాను. తర్వాత వాటిని ఇలా డీప్ ఫ్రై చేశాను. ఇవి సాంబార్లోకి అయితే చాలా బాగుంటాయి, పప్పులో కూడా చాలా బాగుంటాయి. ఇంకా తర్వాత అయితే అవ్యాంశ్ అయితే అలా ఆడుతూ ఉన్నాడు అనమాట. ఈవినింగ్ అయితే ఇంకా 10 రోజుల నుంచి మీగడైతే పక్కన పెట్టేశాను, పెరుగు మీద మీగడైతే పక్కన పెట్టేశాను. దాన్ని చేయడానికి నాకు ఈ రోజు అయితే టైం కుదిరింది. ఇంకా దాన్ని కూడా అలా మిక్సీ పట్టేశాను అనమాట. పూర్తిగా మిక్సీ పట్టేసి ఒక బాండీలో కళాయిలో అయితే అలా వేసేసి దాన్ని అయితే ఇలా కరిగించేసాను నెయ్యి. నేను ఒక 10 డేస్కి ఒకసారి, 1 వీక్ ఒకసారి అలా నెయ్యి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. అయితే నాకు నెయ్యి అయిపోయి కూడా ఒక 4 డేస్ అయింది. బయట నెయ్యి తెప్పించి అయితే వాడుతూ ఉన్నాను అనమాట ఈ 4 డేస్. కానీ తినాలనిపించలేదు, అందుకని వెంటనే ఇంకా ఇలా నెయ్యి అయితే చేసేసాను.
నేను ఇటువైపు నా పనులన్నీ చేసుకుంటే చెల్లి వాళ్ళు నెక్స్ట్ డే ఊరు వెళ్ళడం కోసం, అంటే గురువారం ఊరు వెళ్ళడం కోసం ప్యాక్ చేసుకుంటూ ఉన్నారనమాట. ఇంకా ఎర్లీ మార్నింగే వాళ్ళు బస్కి అయితే వెళ్ళిపోయారు అవ్యాంశం తీసుకొని. ఒక 2 రోజుల వరకు మాకు ఇంట్లో బోర్ కొడుతూ ఉంటుంది. ఇన్ని రోజులు అవ్యాంశతో పిల్లలు ఆడడము, పిల్లలు కూడా బోర్గా ఫీల్ అవుతారు. కానీ వాళ్ళు వెళ్ళే టైంకి పిల్లలు అయితే లేవలేదన్నమాట. ఇంకా లేచిన తర్వాత అడుగుతూ ఉంటారు. వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ.